అందరికీ వందనాలండి. కశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడి భారత ప్రజలకు భయానక పరిస్థితుల్ని ఏర్పరిచింది. అభం శుభం తెలియని ప్రయాణికులు తిరిగిరాని లోకానికి వెళ్ళారు. నిత్య సుమంగలిగా చివరి శ్వాస వరకు జీవించాలి అనుకునే హిందూ స్త్రీ భర్త ప్రాణాలను కాపాడుకోవడం కోసం తన నుదుటి సింధూరాన్ని చెరిపేసుకుని ఉగ్రవాదులను ప్రాధేయపడ్డారు. అయినా కళ్ళ ముందే భర్తల ప్రాణాలు తీస్తుంటే ఏమీ చేయలేని నిస్సహాయతతో జీవచ్ఛవాలుగా మిగిలిపోయిన సంఘటన మనందరికీ తెలిసిన హృదయ విదారకమైనది. హిందూ స్త్రీల నుదుటి తిలకం చెరిగిపోవడానికి కారణం, ఆపరేషన్ సింధూరు అమలు చేయడానికి కారణం సింధూరం ధరించే హిందూ స్త్రీ అని చెప్పుకోవడానికి స్త్రీ జాతికి అవమానకరంగా, సిగ్గుచేటుగా ఉంది. జ్యోతి మల్హోత్రా అనే యూట్యూబ్ మాయలాడి దేశద్రోహిని చేసిన పనికి ఒక స్త్రీగా బాధపడుతున్నాను. మహిళ అంటే మాతృత్వం నిండిన మాత అని అంటారు. ఓర్పుకి, సహనానికి, అందరి కోసం ఆలోచించే నిస్వార్థానికి పెట్టింది పేరు మహిళ. అవసరమైతే ఆదిశక్తిగా మారి తన వాళ్ళని రక్షించుకుంటుంది. అందుకే మన దేశానికి భరతమాతగా పేరు వచ్చింది. అలాంటిది మన భారతదేశంలో పుట్టి హిందూ స్త్రీగా పెరిగి మన శత్రు దేశాలతో స్నేహం ఏర్పరచుకొని తన ఆనందం కోసం, అవసరాల కోసం, ఆధిపత్యం కోసం మన దేశ రహస్యాలను వాళ్ళకి అందించి దేశాన్ని మరియు ఏ పాపం తెలియని యాత్రికుల జీవితాలను బలి చేసిన ఇలాంటి వగలాడిని ఏమి చేసినా తప్పులేదు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. కానీ ఆ ఈశ్వరుడే ఈ పాపిని పట్టించాడు. ఒక ఇండియా యువతికి పాకిస్తాన్లో ఏకే ఫార్టీ సెవెన్ గన్స్తో రక్షణ కల్పించారంటే ఆ యువతి వ్యక్తిత్వం ఎలాంటిది అనేది ఆలోచించవచ్చు. స్త్రీకి స్వేచ్ఛ, స్వాతంత్రము, మగవారితో సమానత్వము కావాలని కోరుకుంటున్నాము. ఒకప్పటి మహిళ కంటే నేటి యుగంలోని మహిళలకు సమాజంలో ఎన్నో అవకాశాలు లభించాయి. దేశం కోసం గొప్ప పనులు చేసిన సునీతా విలియమ్స్ లాంటి మహిళలను చూస్తే రాబోయే తరం వారికి ఆదర్శంగా, గర్వంగా ఉంటుంది. ఇలాంటి పనికి మాలిన పనులు చేసి దేశాన్ని పణంగా పెట్టి ప్రాణాలు కోల్పోయేలా చేసిన ఈ మహిళను, ఈమెతో పాటు సన్నీ భయ్యా అనే వ్యక్తికి సంబంధించిన అనుమానాస్పదమైన విషయాలను పరిశీలించి కఠినంగా శిక్షిస్తేనే రాబోయే తరం వాళ్ళకు కూడా క్రమశిక్షణతో పాటు దేశభక్తి ఏర్పడుతుంది.